హలో అండి అందరికీ, welcome back to crazy kitchen vlogs అండి. ఈరోజు క్రేజీ కిచెన్ వ్లాగ్స్లో మీకు ఒక బంగాళదుంప చిప్స్ తయారు చేసి చూపిస్తానండి. చిన్న చిన్న ట్రిక్స్తో నేను తయారు చేసి చూపిస్తాను. మీరు పూర్తిగా వీడియో చూస్తే మొత్తం అర్థమవుతుంది. అస్సలు కొంచెం కూడా మిస్ కాకుండా చూడండి. ఇది చిన్న చిన్న టిప్స్తో చెప్తాను. నల్లబట్టం కానీ ఎర్రబట్టం కానీ అలా జరగదండి. బంగాళదుంపలు చెక్క తెల్లగా మల్లెపూల్లాగా ఉంటాయి. నేను చెప్పిన ట్రిక్స్తో తయారు చేస్తే రెండు కేజీలు బంగాళదుంపలు తీసుకున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోతే రెండు కేజీలు బంగాళదుంపలు తీసుకున్నాను. మనం తీసుకునేటప్పుడు కొంచెం పొడుగ్గా ఉన్న బంగాళదుంపలు తీసుకుంటే చిప్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఫుడ్ ప్రాసెసర్లో చూపించాను. చిప్ ఫుడ్ చిప్స్ చేయటం అయితే మన చేత్తో నేను వేరే వీడియో చేస్తాను. ఈ వీడియోలో వచ్చేసి నేను ఫుడ్ ప్రాసెసర్లో చూపించాను. ఈ చిప్స్ అనేవి పాడైపోతుంటాయని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదండి. అలా పాడైపోకుండా నేను మంచి ట్రిక్స్తో చెప్తాను. పూర్తి వీడియో మిస్ కాకుండా చూడండి. అదిగోండి, ఫుడ్ ప్రాసెసర్లో ఆ విధంగా అయిపోతాయి. చిప్స్ అనేవి ఈజీగా అయిపోతాయి. మనకి ఒకే విధంగా కూడా వస్తాయి చెక్క బంగాళదుంప చిప్స్. మామూలుగా చేత్తో చేసుకున్నా కూడా ఒకే విధంగా పొడుగ్గా పెట్టుకొని బంగాళదుంప చేసుకుంటే చేత్తో చేసుకున్న ఈజీగానే వస్తాయి. అలాగా మొత్తం రెండు కేజీల పాటు బంగాళదుంపల్ని మనము చిప్స్ కొట్టేసేసుకోవాలి. చిప్స్ కొట్టేసేసుకున్న తర్వాత మధ్య మధ్యలో అది చూసారండి, ఒకే సైజులో వచ్చాయని చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసుకునే వాళ్ళకి చాలామందికి యూజ్ అవుతుంది మీరు లైక్ చేయటం వల్ల. పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. మనం వేడి నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసేసుకొని మరిగించేసుకోవాలి. అది చాలాసేపు అలా పొ పొగ పొగలుగా వచ్చేటట్టు మరిగించుకోవాలి. అలా మరిగించుకున్న తర్వాతనే బంగాళదుంపలు వేసుకోవాలి. బంగాళదుంపలు అలా మొత్తము అన్నీ రెండు కేజీలవి వేసేసుకోవాలి. అందుకని కొంచెం లోతుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. కొంచెం లోతుగా ఉన్న గి గిన్నె తీసుకుంటే మనకి అవి పైకి తెల్లుతున్నప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. అలా అని బంగాళదుంపల్ని బాగా ఉడకబెట్టేసేయకూడదండి. మనకి ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టాలి. అంటే ఈ వేడి నీళ్ళు బాగా మరిగిపోయి ఉన్నాయి కదండి, బంగాళదుంపలకి మనకి బా ఉడికిపోయే తత్వము ఉంటుందండి. ఒక మనకి ఆవిరి అనేది పట్టిందంటే బంగాళదుంప ఉడికిపోతుంది. మామూలుగా బంగాళదుంప వేసుకున్నా సరే ఆవిరికి ఉడికిపోతుంది కదండి. అలానే చిప్స్ మనకి ఆవిరికి ఉడికిపోతాయండి. అలాగా ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనకి పొయ్యి దింపేసేసుకోవటమే. నేను చూపిస్తాను చూడండి. పైన అలా మూత పెట్టుకొని ఒక్క పొంగు వచ్చిందని చూసారండి. అలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. మనకి ఇంకా ఉడక ఉడుకు పట్టేసేసింది కదండి, మొత్తం ఉడికిపోతాయి. లోపల మనం ఉప్పు అనేది వేసుకున్నాము. తర్వాత మనకి ఆ కుకింగ్ అనేది స్టాప్ అయిపోవాలి. అందుకని మనం కూలింగ్ వాటర్లో కొంచెం అది తీసేసుకొని వేసేసుకోవాలి. కూలింగ్ వాటర్లో వేయటం వల్ల మనకి కుకింగ్ మొత్తం స్టాప్ అయిపోతుంది. అది ఉడక ఉడకటం ఇంకా అనేది మొత్తం ఇది అయిపోతుంది.
బాగా ఐస్ ఐస్ క్యూబ్స్ వేసుకున్న మనకి బాగా యూజ్ అవుతుందండి. మన ఐస్ క్యూబ్స్ కన్నా నేను బా నేనైతే కూలింగ్ వాటర్ వేసాను. కూలింగ్ వాటర్ వేయటం వల్ల మనకి కుకింగ్ స్టాప్ అయిపోతుంది. అలాగా మనకు కొంచెం చల్లపడిపోయిన తర్వాత ఫ్యాన్ కింద అలా పెట్టేసేసుకోవాలి. ఫ్యాన్ కింద అలా పెట్టేసుకుంటే మూడు రోజులకి చక్కగా ఎండిపోతాయండి. మూడు రోజులకి మనకి చిప్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఈ ఎండ ఉండి మనకి అవకాశం ఉండి చేసుకుంటే ఒకే ఒక్క రోజులో ఎండిపోతాయండి. నేను పైన టెర్రస్ మీద కూడా ఈ మీకు ఇక్కడ ఉన్నవి కూడా చూపించాను. ఫ్యాన్ కింద టెర్రస్ మీద కూడా కొంచెము వేశాను. ఈ వీటిని మొత్తం ఫ్యాన్ కింద పెట్టినవి మూడు రోజులు పట్టాయండి. టెర్రస్ మీద వేసినవి అయితే ఒకే ఒక్క రోజులో ఎండిపోయాయి. చక్కగా ఎండిపోతాయండి. అస్సలు మీరు ఎలాంటి అనుమానం లేకుండా చక్కగా చేసుకోవచ్చు ఈ చిప్స్. యూట్యూబ్లో చూపిస్తున్నారు అనేది కరెక్ట్ కాదన్న మీకు డౌటే అవసరం లేదు, చక్కగా వస్తాయండి. దీంట్లో పటిక అని ప కొన్ని రకాలుగా చెప్పారు, అలాంటివి ఏమీ వేయనవసరం లేదు. ప్రతి సంవత్సరం మా పిల్లలకి ఇలా తయారు చేసి పెడుతూ ఉంటాను నేను. ఖచ్చితంగా చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల మీకు చాలామందికి యూజ్ అవుతుందండి. మా కొత్త వాళ్ళకి కొంచెం వేరే కొత్త కొత్త వీడియోలు చేయాలన్నా ఇది కూడా ఉంటుంది. నేను టెర్రస్ మీదకి వెళ్ళానండి. టెర్రస్ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఇవేంటంటే మనకి కుప్ప కుప్పగా అలా వేసేయకూడదండి. సింగిల్ సింగిల్గా అలా వేసుకుంటే ఒక్క రోజులో ఎండిపోతాయండి. చక్కగా సింగిల్ సింగిల్గా వేసుకోవాలి. మనం వేసుకునేటప్పుడు కొంచెము శ్రమ అనుకోకుండా అలా సింగిల్ సింగిల్గా వేసుకుంటే తొందరగా ఎండిపోతాయండి చిప్స్ అనేవి. వీటికి బూజు పట్టడం కానీ అసలు ఇది నల్లపట్టం కానీ అలాంటివి ఏమి రాదండి. తెల్లటి మల్లెపూల్లాగా వస్తాయి. చూసారు కదండి, నేను సాయంత్రానికి చూపిస్తున్నాను. చక్కగా తెల్ల మల్లెపూల్లాగా వస్తాయండి. అసలు ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా చక్కగా పెట్టుకోవచ్చు. చిప్స్ అనేవి ఉంటే చక్కగా పిల్లలకి సాయంత్రం పూట వేయించేసి అలా నాలుగు ఇచ్చేయచ్చు. వేయించి చూపిస్తున్నాను చూడండి. అలా వే నీ కొంచెం వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని చక్కగా వడియాల్లాగా వేపేసేసుకోండి. చిప్స్ ఎంత బాగుంటాయండి. దాంట్లో మనకి మనకి ఇష్టమైన ఉప్పు కారం అలాంటి మసాలా అలాంటివి అలాంటివి వేసుకొని తినేయచ్చు. నచ్చింది కదండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.